తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపాసమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనం. శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించియున్నాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి వ్యతిరేకించి విరోధముగా పాపము చేసి ప్రపంచములో చెడ్డ పనులను కొనసాగిస్తున్న శత్రువైన సాతాను బలమంతటి మీద తన ప్రజలకు దేవుడు అధికారము అనుగ్రహించాడు. అనగా సాతానుని ఎదిరించు, జయించువాని దూతలకు తీర్పు తీర్చు అధికారము తన ప్రజలకు దేవుడు అనుగ్రహించాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, అధికారమునకు శక్తికి మధ్య వ్యత్యాసముంది. ఒక ట్రక్కుకు ఎంతో శక్తి ఉండవచ్చును గాని ఒక చిన్న పోలీసువాడు తన చేతినెత్తి దానిని ఆగమంటే అది ఆగుతుంది. ఎందుకంటే ఆ పోలీసువానికి అధికారమున్నది. అలాగే దేవుడు కూడా సాతాను శక్తి అంతటిపైన నీకు అంత అధికారమును అనుగ్రహించాడు. గల కారణం నీవు దేవుని బిడ్డవు గనుక. కాబట్టి నీవు గర్వించక సంతోషించి దేవుని నామమును మహిమపరచుము. అప్పుడు దేవుడు నీకు శత్రువుబలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.